అందరికీ మరణాత. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఈ పూట ధ్యానం కొరకు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి వచనము నుండి 13వ వచనం వరకు మనం చదువుకుందాం. పరలోక రాజ్యం తమ దివిటీలు పట్టుకుని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలి ఉన్నది. వీరిలో 5 బుద్ధి లేని వారు, 5 బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకుని తమతో కూడా నూనె తీసుకుని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధులలో నూనె తీసుకుని పోయిరి. పెండ్లి కుమారుడు ఆలస్యం చేయగా వారందరూ కొన్ని నిద్రించుంటిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతను ఎదుర్కొన్న రండి అను కేక వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కపరిచిరి. కానీ బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోచున్నవి గనుక మీ నూనెలో కొంచెం మాకీయుడని బుద్ధి గల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును ఇది చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుక్కునుడని చెప్పిరి. వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడిన వారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి. అందరు తలుపు వేయబడెను. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మిమ్మును ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. ఆ దినమైనను గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. చిన్న ప్రార్థన చేసుకుందా. ఆరాధనకు యోగ్యుడు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ పావన పుణ్యనామమునకు వందనాలు. దాసుడు నీ పక్షమున ఉన్నాడు. ఆత్మ సంబంధమైన మర్మములు తిమిడి ఉన్న నిగూఢ సత్యాలను కొద్దిపాటి వివరమును సవివరముగా మీరు మాకు అందించి మహిమనుందుమని పెండ్లి కుమారుడుగా వచ్చుచున్న యేసుక్రీస్తు వారి పేరట ప్రార్థించి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమెన్. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలరా, ఆసక్తితో మా కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్న మీ అందరికీ మన ప్రభువును మన ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామములో నా ప్రత్యేకమైన మరణాత. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని, బాగుండాలని మిమ్మల్ని బట్టి దేవుని దాసునిగా నేను దేవుని సన్నిధిలో నిత్యము ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ పూట మన ధ్యానాంశము 10 మంది కన్యకలు. బహుశా సార్వత్రిక సంఘములో ఈ 10 మంది కన్యకల ఉపమానం తెలియనటువంటి వారు ఎవరు ఉండరని దేవుని దాసునిగా నేను భావిస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో ఈ క్రొత్త నిబంధనలో ప్రత్యేకంగా మన ఆత్మీయ జీవితం అభివృద్ధి ఆశీర్వాదం కొరకు, మేఘమెక్కి మహిమలోనికి వెళ్ళుట కొరకు పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని ఉపమానాలు ఉంచారు. ఉపమానం అనగా పోలిక అని అర్థం. వారు ఉంచిన ఉపమానములలో ఒక ఉపమానం 10 మంది కన్యకల ఉపమానం. ఈ ఉపమానములో పరిశుద్ధాత్మ దేవుడు చాలా పారమార్థిక జ్ఞానాన్ని ఉంచారు. కనుక ఈ ఉపమానాన్ని మనం జాగ్రత్తగా చదివితే ఈ ఉపమానములో ప్రత్యేకంగా 5 పాత్రలు కనబడుతూ ఉన్నాయి. ఏంటి ఆ 5 పాత్రలు అంటే, ఒకటి పెండ్లి కుమారుడు, 2 పెండ్లి కుమార్తె, 3 కన్యకలు, 4 వివాహం, 5 పెండ్లి విందు. పిల్లరా, ఈ పాత్రలు సాదృశ్యములు కూడా మనం చూడాలి. సాదృశ్యాలు మనం చూస్తే పెండ్లి కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు, పెండ్లి కుమార్తె అనగా సంఘం, కన్యకులు అనగా పెండ్లి కుమార్తె అనబడే సంఘమును రెండవ రాకడకై సిద్ధపరిచే సేవకులు. వివాహం అనగా గొర్రెపిల్ల వివాహ మహోత్సవం, పెండ్లి విందు అనగా ఏడేండ్ల పరిశుద్ధుల విందు. ఇవన్నీ కూడా మనందరికీ కూడా తెలిసిన విషయాలే పిల్లరా. అయితే ఈ 10 మంది కన్యకల ఉపమానంలో ప్రత్యేకంగా మనం చూడవలసిన విషయం ఏంటంటే వివాహం. వివాహం అనగా మనం సాదృశ్యం మనం చెప్పుకున్నాం కనుక గొర్రెపిల్ల వివాహ మహోత్సవాన్ని మనం అనుకోవాలి. ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం గురించి ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనగా యేసు ప్రభు యొక్క రెండవ రాక, వధువు సంఘం యొక్క పోక, మధ్యాకాశంలో వీరు కలుసుకోవడాన్ని గొర్రెపిల్ల వివాహ మహోత్సవముగా పరిశుద్ధ గ్రంథంలో చెప్పడం జరిగింది. కనుక ఇక్కడ వ్రాయబడిన 5 పాత్రల్లో ప్రాముఖ్యమైనటువంటి పాత్ర వివాహం. ఆ వివాహం ఎవరిదంటే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం. గొర్రెపిల్లనగా యేసుక్రీస్తు ప్రభువారు. పిల్లరా, ఇక్కడ బాప్తిస్మిచ్చి యోహాను గొర్రెపిల్ల అన్నాడు, దేవుని గొర్రెపిల్ల అన్నాడు, లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లని చెప్పడం జరిగింది. కనుక ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం గురించి ప్రత్యేకంగా ఈ మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి వచనం నుంచి 13 వచనాల వరకు మనం చదివితే పరిశుద్ధాత్మ దేవుడు చాలా తేటగా ఇక్కడ రాశారు. కనుక ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం గురించి మనకు అర్థం కావాలి అంటే ఆనాడు యూదుల వివాహ ఆచారాన్ని మనం చూడాలి. యూదుల వివాహాచారం మనకు తెలియకుండా ఈ గొర్రెపిల్ల వివాహ మహోత్సవం అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్థం కాదు. అందుకే గొర్రెపిల్ల వివాహ మహోత్సవం గురించి మనం తెలుసుకునబోయే ముందు పురాతన కాలంలో యూదుల వివాహ ఆచారాన్ని మనం చూద్దాం. చూస్తే ఆ కాలంలో యూదులు వివాహాలు ఎట్లా చేసేవారు లేదా యూదుల వివాహాలు ఎట్లా జరిగేవి అని మనం ఆలోచన చేస్తే వారి యొక్క వివాహాలు ఎలా జరిగాయి అంటే వివాహ వ్యవధిని 15 రోజులు నిర్ణయించేవారట. అంటే వారి వివాహపు యొక్క తంతు 15 రోజులు. ఈ 15 రోజులు ఏదో ఒక దినమందు వివాహం జరుగుద్ది. కానీ వ్యవధి ఎంతంటే ప్రత్యేకంగా 15 రోజులు నిర్ణయించేవారు. మీకు అర్థం అవడానికి ఉదాహరణ చెబుతున్నాను. జనవరి 1వ తారీఖు నుండి 15వ తేదీ లోపు వివాహం జరగాలని మరి వివాహ ఇరుపక్షాల కుటుంబాలు నిర్ణయం చేసేవారు. అందుచేత ఈ 15 రోజులు పెండ్లి కుమార్తెతో పాటు కొంతమంది కన్యకలు విడిది గృహంలో ఎదురు చూస్తూ ఉండాలి. పిల్లరా, విడిది గృహం అంటే విడిది గది అని అర్థం. కనుక నాటి నుండి నేటి వరకు పెండ్లి వేదిక మీదకి వెళ్ళి పెండ్లి కుమార్తె పెండ్లి కుమారుడు వివాహం చేసుకోవాలి అంటే తప్పనిసరిగా విడిది గదిలో ఉండి తీరాలి. అదే తంతు పురాతన కాలంలో యూదులు జరిగించేవారు అని మనకు అర్థం కావాలి. ఇక్కడ పెండ్లి కుమారుడే స్వయంగా అక్కడికి వచ్చి పెండ్లి కుమార్తెను వివాహం జరిగే స్థలానికి తీసుకుని వెళ్తాడు. యూదుల ఆచారం చెబుతున్నాను. నేటి దినాల్లో కూడా పెండ్లి కుమార్తె వస్తుంటే పెండ్లి కుమారుడు ఎదురు వెళ్ళి తీసుకుని వస్తూ ఉంటాడు. మనం సహజంగా చూస్తూ ఉన్నాం. ఇలా మరి అతడు ఎప్పుడు వస్తాడో ఎవరికి తెలియదు. ఇది విశేషం. పగలు రావచ్చు, అర్ధరాత్రి రావచ్చు, తెల్లవారుజామున రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. ఇలా ఈ 15 రోజుల్లో ఎప్పుడైనా పెండ్లి కుమారుడు విడిది గృహంలో, విడిది గదిలో ఉన్నటువంటి పెండ్లి కుమార్తె దగ్గరకు వచ్చి పెండ్లి కుమార్తెను తీసుకువెళ్ళవచ్చు పెళ్లి చేసుకోవడానికి. అందుకే వీళ్ళ యొక్క వివాహ వ్యవధి ఎంత కాలం అంటే 15 రోజులని నేను చెప్పడం జరిగింది. కనుక మరి పెండ్లి కుమారుడు విడిది గృహంలో, విడిది గదిలో ఉన్నటువంటి పెండ్లి కుమార్తెను తీసుకుని వెళ్ళడానికి ఆయన వచ్చే ముందు ఒక వ్యక్తి పెద్దగా పెండ్లి కుమారుడు వస్తున్నాడు అని కేకలు వేస్తూ ముందుగా వస్తాడట. ఈ కేక వినబడగానే ఆ కన్యకలు పెండ్లి కుమార్తె సిద్ధపరిచి వారును సిద్ధపడాలి. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే పెండ్లి కుమారుడు వస్తూ ఉన్నాడు అనే కేక వినబడగానే విడిది గదిలో, విడిది గృహంలో ఉన్నటువంటి ఆ కన్యకులు పెండ్లి కుమార్తెను సిద్ధం చేయాలి, వాళ్ళు కూడా సిద్ధపడాలి. పిల్లరా, ఇప్పుడు పెండ్లి కుమారుడు రానే వచ్చేసాడు విడిది గృహం, విడిది గదిలోకి వచ్చిన తర్వాత పెండ్లి కుమార్తెను మరి పెండ్లి వేదిక మీద తీసుకువెళ్ళిపోతున్నాడు. వెళుతూ ఉండగా మరి అక్కడ ఉన్నటువంటి ఆ కొందరు కన్యకలు ఉన్నారే, ఆ కన్యకలు ఏం చేస్తారంటే మరి కొందరేమో దివిటీలు పట్టుకుంటారు, కొందరేమో పాటలు పాడతారు, కొందరేమో నాట్యం చేస్తారు, మరికొందరు కంజర్లు వాయిస్తారట. కనుక ఈ విషయాలను జాగ్రత్తగా చూడాలి. కనుక ఇక్కడ కొందరు పాటలు పాడతారు, కొందరేమో నాట్యం చేస్తారు, కొందరేమో కంజలు వాయిస్తారు. ఇక్కడ వీళ్ళందరి గురించి ప్రస్తావన చేయకుండా దివిటీలు పట్టుకునే 10 మంది కన్యకల కోసం పరిశుద్ధాత్మ దేవుడు రాయించారు. కనుక ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, ఈ 10 మంది కన్యకల గురించే పరిశుద్ధాత్ముడు ఎందుకు ఈ బైబిల్ గ్రంథంలో వ్రాయించారు. అక్కడ పాటలు పాడే వాళ్ళు లేరు, నాట్యం చేసేవాళ్ళు లేరు, కంజలు వాయించే వాళ్ళు లేరు. ఇక్కడ కావలసిన విషయం ఏంటంటే 10 మంది కన్యకలను బట్టే పరిశుద్ధాత్మ దేవుడు లేఖనాల్లో వ్రాయించారు. ఎందుకు రాయించారు అంటే అక్కడే మనకు కావలసిన పాఠం పరిశుద్ధాత్మ దేవుడు పొందపరిచి ఉన్నారు. కనుక ఈ 13 వచనాల్లో మరి 5 పాత్రధారులు ఉన్నారు. ఆ పాత్రలకు సాదృశ్యాలు కూడా నేను చెప్పాను. ఆ పాత్రధారులు వాటి సాదృశ్యాలు మనం చూస్తే, 1 పెండ్లి కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభు, 2 పెండ్లి కుమార్తె అనగా సంఘము, 3 కన్యకలు అనగా పెండ్లి కుమార్తె అనబడి సంఘమును రెండవ రాకడకై సిద్ధపరిచే సేవకులు, వివాహం అనగా గొర్రెపిల్ల వివాహ మహోత్సవం, పెండ్లి విందు అనగా 7 ఏళ్ల పరిశుద్ధుల విందు. ఇవి సాదృశ్యములుగా నేను మీతో చెబుతున్నాను. కనుక ఇక్కడ ఏం జరిగింది అంటే ఈ 10 మంది కన్యకల ప్రస్తావన వచ్చింది కనుక ఈ 10 మంది కన్యకలను ప్రత్యేకంగా పర్టికులర్గా మనం చూస్తే కన్యకల్లోని పోలికలు వ్యత్యాసాలు మనం చూడాలి. చూస్తే ఇక్కడ 10 మంది కన్యకలే, జాగ్రత్తగా ఈ 13 వచనాన్ని మనం చూస్తే 10 మంది కన్యకలే 10 మంది వివాహానికి పిలువబడ్డారు, 10 మంది సిద్ధులు కలిగి ఉన్నారు, 10 మంది విడిది గృహానికి చేరుకున్నారు, 10 మంది నిద్రపోయారు. ఇది మొదటి భాగం. రెండో భాగాన్ని మనం చూస్తే పెండ్లి కుమారుని రాక ఆలస్యం కావడం వలన 10 మంది పెండ్లి కుమారుడు వస్తున్నాడు అనే కేక విన్నారు. విన్న తర్వాత 10 మంది నిద్రలేచారు, 10 మంది సిద్ధులు వెలిగాయి, కానీ 5 సిద్ధులు ఆరిపోయాయి. కారణం ఏంటంటే ఒకే ఒక కారణం, ఆ సిద్ధులలో నూనె లేదు. దైవజనులు మంగమూరి దేవదాసయ్య గారు ఏమన్నారంటే, వాళ్ళలో ఉన్న అశ్రద్ధ అనబడుతున్న ఆ కారణాన్ని బట్టి వాళ్ళ సిద్ధులలో నూనె లేదు, సిద్ధులు ఆరిపోయాయని చెప్పారు. ఈ మాటలను చెబుతూ ఉన్నప్పుడు ఈవేళ 10 మంది కన్యకల్లో 5గురు ఎందుకు సిద్ధులు ఆరిపోయాయి అనే విషయాన్ని మనం ఆలోచన చేస్తే ఒకే ఒక ప్రశ్న ఏంటంటే ఆ సిద్ధులలో నూనె లేదు. ఇక్కడ సిద్ధే అనబడుతున్న మాటకు ఆత్మీయ అర్థం ఏంటంటే మానవ హృదయం. కనుక ఈ మానవ హృదయం అనబడుతున్న ఈ సిద్ధిలో యేసు ప్రభును మన సొంత రక్షకునికి అంగీకరించిన మనం పిల్లల ఏముంచుకోవాలి అంటే నూనె ఉంచుకోవాలి. నూనె అనేది ఏంటి పిల్లరా? నూనె గురించి ప్రత్యేకమైనటువంటి విషయాలను వచ్చే వర్తమానంలో నేను చెబుతున్నాను. పిల్లరా, ఈరోజు ఈ పాఠాన్ని వింటున్న మనం మన ఆత్మీయ జీవితంలో ఈ హృదయం అనబడుతున్న స్థితిలో నూనె ఉందా లేదన్న విషయాన్ని ఒకసారి పరిశీలన చేసుకుందాం. పిల్లరా, మరి 5గురు సిద్ధులలో నూనె లేదు. కనుక ఈవేళ కుల, మత, జాతి, వర్ణ, వర్గ వివక్షత లేకుండా, స్త్రీ పురుష లింగ భేదం లేకుండా అనేక మంది యేసు ప్రభువు నమ్ముకుంటున్నారు, మంచిదే. కానీ ఎంతమంది సిద్ధులలో మరి నూనె ఉంది అనే విషయాన్ని ఒకంత ఆలోచన చేయాలి. ఆ నూనె సిద్ధపాటు తైలం అని పిల్లరా దైవజనులు చెప్పడం జరిగింది. సిద్ధపాటు తైలం లేని కారణాన్ని బట్టి వారి దివిటీలు ఆరిపోయాయి. ఆరిపోవడానికి కారణం ఏంటంటే వారి సిద్ధుల్లో నూనె లేదో పిల్లరా, మరి నూనె లేదు, సిద్ధులు ఆరిపోయాయి. తత్ఫలితంగా వాళ్ళకు పేరు కూడా పొందారు, బుద్ధి లేని కన్యకలు అనే పేరు పొందారు. కనుక ఇక్కడ అందరికీ కన్యకలు అనే పేరు ఉంది, కానీ ఎత్తబడిన 5గురు కన్యకలకు బుద్ధిగల కన్యకలు అనే పేరు ఉంది, విడువబడ్డ 5గురు కన్యకలకు బుద్ధి లేని కన్యకలు అనే పేరు ఉంది. ఈరోజు అందరికీ క్రైస్తవులనే పేరు ఉండొచ్చు, కానీ ఎత్తబడే సంఘానికి వధువు సంఘం అనే పేరు ఉంటుంది, విడువబడే సంఘానికి విధవ సంఘం అనే పేరు ఉంటుంది. కనుక ఇది చాలా పెద్ద అంశం. మరి దీని గురించి అనేక విషయాలు రాబోయే వర్తమానాల్లో చెబుతాను. కనుక ఈరోజు మరి గొర్రెపిల్ల వివాహ మహోత్సవం గురించి మాట్లాడే ముందు యూదుల యొక్క వివాహ ఆచారాన్ని గురించి కొన్ని విషయాలు నేను చెప్పాను. ఈ వివాహాచారాన్ని మనం జాగ్రత్తగా పరిశీలన చేస్తే ఈ వివాహాచారమే రేపు గొర్రెపిల్ల వివాహ ఆచారంగా కనబడుతుంది అనే విషయం మనకు అర్థం కావాలి. కనుక గొర్రెపిల్ల వివాహ మహోత్సవం యూదుల వివాహ ఆచారం, ఈ రెండు కూడా ఒకేలా ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు యూదుడు గనుక పురాతన కాలంలో యూదుల వివాహాచారం, రేపు గొర్రెపిల్ల వివాహాచారం ఒకే విధంగా ఉంటుంది. అందుకనే పరిశుద్ధ గ్రంథంలో చాలా తేటగా దేవుడి విషయాలన్నీ కూడా పొందపరిచి ఉన్నారు. మరి తర్వాత వాక్య వివరాన్ని మీ ముందుకు తీసుకుని వస్తాను. మన సిద్ధులలో సిద్ధపాటు తైలం నూనె ఉందా లేదన్న విషయాన్ని మనం ఆలోచన చేసుకుందాం. ఆ నూనె ఏంటో వచ్చే వర్తమానంలో మీతో వాక్యాన్ని పంచుకుంటాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.